ఏంటి బుజ్జి తల్లి, ఇంకా పడుకోలేదా?
నాకు ఇద్దరు పట్టట్లేదమ్మా, ఒక్కటి చెప్తావా?
ఎందుకమ్మా రాత్రి అయిపోయింది, ఇంకా నిద్ర పట్టకపోవడం ఎందుకమ్మా?
మా ఫ్రెండ్ డల్గా ఉంది, అదోలా ఉంది.
అవునా?
ఒక ఒక ఖర్చు తప్ప ఒక ఖర్చు తప్ప.
అర్రెర్రే, నీకు పన్ను ఊడిపోవడం మూలంగా మాట సరిగా రావట్లేదు బుజ్జి తల్లి. నవ్వుతున్నావు. అయితే ఆగు, నీకొక మంచి కథ చెప్తాను. స్కూల్లో కూడా నీ ఫ్రెండ్స్ కూడా ఇలాగే అంటారా?
అవునమ్మా.
ఏం పర్వాలేదు, నీకు ఒక మంచి కథ చెప్తాను.
అమ్మ, మా ఫ్రెండ్స్ కూడా పళ్ళు ఊడిపోయినాయి, మళ్ళీ నన్ను చూసి నవ్వుతున్నారు.
అవునా? అయితే నీకు ఖచ్చితంగా ఈ కథ చెప్పాల్సిందే. ఏంటో తెలుసా? కథ పేరేంటో చెప్పు. తెలీదా? నేను చెప్పనా?
చెప్పు.
సరే తల్లి. చిలుక జింక స్నేహం. ఒక అనగనగనగా ఒక ఊరుందంట. ఆ ఊరిలో ఒక అడవిలో స్నేహితులైన చిలుక జింక ఉండేవి. అర్థమవుతుందా? అడవిలో ఏముండేవి?
జింక చిలుక
జింక చిలుక కదా. బాగా గుర్తుపెట్టుకున్నావే. అయితే ఒకరోజు అటుగా వేటగాడు అడవిలో వెళ్తున్నాడంట. అంటే అడవిలో ఇంకో మాట చెప్పాలని మర్చిపోయా. వేటగాడు ఏం చేశాడో తెలుసా? వేటగాడు అడవిలో వల పన్నాడు. ఆహారం కోసం వెళ్తున్న జింక ఆ వలలో చిక్కుకుంది. మరి తనకు ఆహారం తెచ్చుకోవాలి కదా. పాపం అది దానికి ఆ వేటగాడు వల పన్నాడనే విషయం పాప ఆ పాప ఆ జింకకు తెలియదు తల్లి. అందుకని ఆ జింక ఆ వేటగాడి వలలో ఉచ్చులో పడిపోయింది. జి జింకను భుజాన వేసుకొని వేటగాడు ఇంటికి వెళ్ళి బయలుదేరాడు. అడవిలోంచి ఆ ఉచ్చులో చిక్కుకున్న జింకను భుజాన వేసుకున్నాడు. ఆ భుజాన వేసుకొని వేటగాడి ఇంటికి బయలుదేరారు. ఇంత ఇదంతా చెట్టుపై నుంచి చూస్తున్న చిలుక తన మిత్రుని ఎలాగైనా కాపాడాలనుకుంది. పాపం వేటగాడి ఉచ్చులో చిక్కుకుంది కదా జింక. కానీ తను ఎలా ఉచ్చులోంచి బయటపడడానికి పాపం జింక చాలా ప్రయత్నిస్తుంది. కానీ ఆల్రెడీ తన స్నేహితుడు పైనుంచి చూస్తున్నాడు కదా. చిలుక తన మిత్రుడిని కాపాడనుకోని చాలా వేటగాడిని ఎలా నుంచి బారి నుంచైనా తన మిత్రుడిని కాపాడుకోవాలి. అప్పుడు ఏం చేస్తుందంటే ఆ చిలుక తన మిత్రుడైన ఎలాగైనా కాపాడాలనుకుంది. వేటగాడు వెళ్తున్న దారిలో చి చిలక్కెంత తెలివుందో చూడు, దెబ్బ తగిలినట్టు దానిని నటిస్తుంది. నీకు తెలుసా, తన మిత్రుడిని కాపాడుకోవాలంటే చిలక ఏం చేసింది అనుకున్నావు? తనకి దెబ్బ తగలకపోయినా దెబ్బ తగిలిందని నటిస్తుంది. అది చూసిన వేటగాడు భుజాన్ని ఉన్న జింకను పక్కన పెట్టి చిలక వద్దకు వెళ్ళాడు. అయ్యో ఏంటో చిలకకి దెబ్బ తగిలిందని తన భుజాన ఉచ్చులో చిక్కుకున్న జింక ఉంది కదా, అప్పటికే జింక తప్పించుకోవాలని చూస్తుంది. ఈ వేటగాడు ఎప్పుడైతే నేలపై పెట్టాడో ఆ ఉచ్చులోంచి తప్పమని తప్పించేసేసుకుంది. ఒక్క పరుగు పడిగిందంటే. వేటగాడేమో చిలక దగ్గరికి వెళ్ళగానే చిలక ఏం చేసింది అనుకున్నావు? అప్పటికే నటిస్తున్న చిలక వేటగాడు రెండు అడుగుల్లో ఉండగానే తుర్రుమని పరిగెత్తేసింది. అంటే పైకి ఆకాశంలోకి ఎగిరిపోయింది. నీకు అర్థమైంది ఒక మాట, పట్టుదలలో నువ్వు ఒక్క చిన్న విషయం గుర్తుపెట్టుకో. ఇందులో నీతేంటో తెలుసా? నిజమైన స్నేహం ఆపదలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు. అంటే నీ స్నేహితుడు ఏదైనా ఆపదలో ఉన్నాడు అనుకో, ఒక ఫ్రెండ్ అయినా లేకపోతే ఇంకొక స్నేహితురాలైనా నీకు ఆపదలో ఉన్నంటే నీకు తగినంత హెల్ప్ చేయాలి. నువ్వు ఎలాగైనా నీ ఫ్రెండ్ని సేవ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ కథ నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందా? అయితే నా కథలు మీకు రోజు కావాలంటే నా బుజ్జి తల్లిలాగా మీకు కథ నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఇలాంటి మరెన్నో కథలు మీకు చాలా చెప్తాను. రాత్రుళ్ళు తొందరగా నిద్ర పట్టేస్తుంది. స్నేహం విలువ అన్నీ మంచితనంతో ఎలా పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించాలి. నువ్వు చెప్పు బుజ్జి తల్లి.
ఈ ఫ్రెండ్ నా కోసం మా మమ్మీ చెప్పింది కదా, ఆ కథ మా బెస్ట్ ఫ్రెండ్కి చెప్తా.
Thank you, bye,
మీరు లైక్ చే మీరు లైక్ బాగా చేయాలి.
టాటా.
బాయ్.